శ్రీకృష్ణ భగవానుడు చంద్రవంశానికి చెందినవాడు. ఓం శ్రీకృష్ణ భగవానే నమః. ఈ మానవ సమాజంలో గొప్ప శక్తివంతుడు, గొప్ప కీర్తిమంతుడు, గొప్ప సౌందర్యవంతుడు, గొప్ప విద్వాంసుడు, భౌతిక సంపదల పట్ల అనాసక్తితో జీవితము గడుపు గొప్ప వైరాగ్యులేందరినో మనము చూస్తుంటాము. కాని మానవజాతి చరిత్రలోనే ఏకకాలంలో అపరిమిత ధనము, శక్తిని, కీర్తిని, సౌందర్యమును, జ్ఞానమును, వైరాగ్యమును కలిగి ఉండినట్టి శ్రీకృష్ణుని వంటి పురుషుణ్ణి మానవ సమాజంలో మనము ఎన్నడూ చూడలేదు. దేవాది దేవుడు శ్రీకృష్ణుడు ఒక చారిత్రక పురుషుడు. 5000 సంవత్సరాల క్రితం అతడు అవతరించి 125 సంవత్సరాలు ఈ భూమిపై నివసించి సంపూర్ణ మానవునిగా నడుచుకునెను. 40,000 సంవత్సరాల క్రితం వరకు జీవపరిణామములో మానవుడు ఉత్పన్నమగు స్థితి ఏర్పడలేదని మానవజాతి శాస్త్రజ్ఞులు చెబుతుందురు. కాని పురాణాలు, మహాభారతం వంటి వైదిక చరిత్రలు లక్షల కోట్లాది సంవత్సరాలకు పూర్వం గల మానవ చరిత్రను గూర్చి మనకు తెలియజేస్తుంది. ఉదాహరణకు లక్షల కోట్ల సంవత్సరాల పూర్వము కృష్ణుని పూర్వ అవతారాలు అయిన మత్స్యకూర్మ, వరాహ, నరసింహ అవతారాలు మానవజాతి ఉందని తెలుపును. శ్రీకృష్ణుడు చతుర్థాధ్యాయంలో ఇలా తెలిపారు. తాను కోట్లాది సంవత్సరాలకు పూర్వమే సూర్యదేవుడైన వివస్వంతునకు భగవద్గీత బోధించినట్లు తెలిపారు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు బంధువులతో యుద్ధం చేసి వారిని సంహరించనని, అనగా కృష్ణుడు అర్జునునితో ఉపదేశించిన బోధయే భగవద్గీత. అర్జునుడి కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడి కొడుకు పరీక్షిత్ మహారాజు, అనగా అర్జునుడికి పరీక్షిత్ మహారాజు మనుమడు అవుతాడు. పరీక్షిత్ మహారాజు మరణ సమయంలో భగవాన్ శ్రీకృష్ణుని పుట్టుక నుండి నిర్యాణం వరకు శుకదేవ్ గోస్వామి పరీక్షిత్ మహారాజ్కు ఉపదేశించిన కృష్ణ లీలలే శ్రీమద్ భాగవతం.